హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో mirchi bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపిస్తున్న విధంగా mirchi bajji చేస్తే ఇందులో స్టఫింగ్ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది ఇలా ఒట్టిగా తిన్నా కూడా. అలాగే క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఇంత చక్కగా బజ్జీ రావాలి అని అంటే కొన్ని టిప్స్ కూడా ఫాలో అవ్వాలి. నేను బజ్జీ ప్రిపేర్ చేసేటప్పుడు ఏ టిప్స్ ఫాలో అవుతానో మీతో షేర్ చేస్తాను. ఎప్పుడైనా మీ ఇంట్లో కూడా బజ్జీ చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఈ mirchi bajji చేసుకోవడానికి మనకు కావాల్సింది బజ్జీ మిరపకాయలండి. ఇలా బజ్జీ మిరపకాయలని ఉంటాయి, వీటికన్నా లావుగా కూడా ఉంటాయి, లేదంటే ఇలా కూడా ఉంటాయి. బజ్జీ మిరపకాయలో కారం కొంచెం తక్కువగా ఉంటుంది, అందుకని బజ్జీలోకి వాడతారు. ఇప్పుడు నేను కట్ చేసి లోపల ఉన్న గింజలు మొత్తం తీసేస్తున్నాను. మనకు కారం ఏవైనా వస్తుంది అంటే అది అది ఆ గింజల నుంచే వస్తుంది. అందుకని మనం తీసుకున్న మిరపకాయలన్నిటిలోని ఇలా గింజల్ని సపరేట్ చేసుకొని లోపలంతా ఖాళీ చేసేసేయండి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని లోపలున్న గింజలు మొత్తం తీసేస్తే మీకు కారం అనేది అసలు ఉండదన్నమాట. ప్రిపేర్ చేసిన బజ్జీకి స్టఫింగ్ కూడా అవసరం లేదని చెప్పాను కదా. అలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ముందు ఈ మిరపకాయకున్న లోపల గింజలు మొత్తం తీసేసేయాలి, నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అంటే లోపల ఏమి ఉండకూడదన్నమాట. నీట్గా చేసేస్తే అందులో కూడా మనకి బజ్జీ ఉంటుందన్నమాట. మనం ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలాగే మిరపకాయలన్నీ కట్ చేసి లోపల మొత్తం క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ శనగపిండి నేను ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న మిరపకాయలకి తగ్గట్టు పిండి తీసుకోండి, ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ అవ్వకుండా చూసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు బియ్యం పిండి కూడా వేస్తున్నాను. ఈ బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి, ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే ఇందులోకి పావు స్పూన్ మిరియాల పొడి కూడా వేస్తున్నాను. అలాగే చిటికెడంతా పసుపు, సాల్ట్ మీ రుచికి తగినంత వేసుకోండి. ఇందులోకి మెయిన్గా వంట సోడా, వంట సోడా నేను పావు స్పూన్ వేస్తున్నాను. అంతకంటే తక్కువ అవ్వకూడదు, ఎక్కువ అవ్వకూడదు. వంట సోడా ఎక్కువైతే ఆయిల్ మొత్తం పీల్చేస్తుందండి. అలాగే తక్కువ అయితే సరిగ్గా పొంగదు. అందుకని ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. మనం వేసుకున్న కారం, ధనియాల పొడి, పెప్పర్ పౌడర్ ఉంది కదా, దానివల్ల బజ్జీ యొక్క టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీరు మిరపకాయల్లో పెట్టాలి అని అనుకుంటే వాము, ఉప్పు కొంచెం దంచేసి ఆ మిరపకాయల్లో పెట్టుకోవచ్చండి. ఈ బజ్జీ కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. అందుకని వాటర్ వేసేటప్పుడు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకునే తర్వాత నేను ఇందులో వాము వేస్తున్నాను. వాము ఇలా నలుపుకొని వేస్తే దాని ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూపిస్తాను.
ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా పై లేయర్ చాలా థిక్గా బాగా వస్తుంది. ఇలా వేన్ చుట్టూ అంటేటట్టు ఉండాలి, జారుగాను ఉండాలి, అలా అని అంటేటట్టు కూడా ఉండాలి, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు నేను ఒక బజ్జీని ముంచి చూపిస్తున్నాను. మీరు కట్ చేశారు కదా, దాని అక్కడ పట్టుకొని ఆ లోపలికి కూడా ఈ కన్సిస్టెన్సీ వెళ్ళేలాగా చేసుకోవాలి. అప్పుడైతే మీకు లోపల కూడా బజ్జీ ఉంటుంది, చుట్టూ మిరపకాయ ఉంటుందన్నమాట. ఈ మిరపకాయలకి వెనకాతల కొంచెం కట్ చేసేస్తే మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బజ్జీ. కున్న మిరపకాయలన్నిటికీ వెనకాతలు కొంచెం కట్ చేసేసేయండి. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో ఇలా కొంచెం టెస్ట్ చేసుకోండి చిన్న పిండి వేసి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి బజ్జీ వేసేసుకోవాలి. కళాయి కొంచెం వెడల్పుగా ఉన్న కళాయిని తీసుకోండి, అప్పుడైతే మీకు కొంచెం ఎక్కువ బజ్జీలు పడతాయి. అలాగే బాగా ఫ్రై అవుతాయి కూడా. ఆయిల్ కూడా అవి మునిగేటట్టుగా ఉండాలి, అప్పుడైతే మీకు మంచిగా పొంగుతూ వస్తాయి. నేను ముంచేటప్పుడు చూపించాను కదండి, కట్ చేసిన దగ్గర పట్టుకొని ఆ లోపలికి కూడా ఈ బజ్జీ పిండి వెళ్ళేలాగా చేసుకుంటే మీకు స్టఫింగ్ అవసరమే లేదు, చాలా బాగుంటుంది. అసలు కారం అనే అనిపించదు, చిన్నపిల్లలు కూడా తినగలుగుతారనమాట అలా ఆ విధంగా చేసుకుంటే. ఇలా బజ్జీల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ కూడా అవుతాయండి, అంతవరకు ఉంచుకోండి. వెంటనే తీసేస్తే మీకు పిండి ఉడకదు లోపల, అందుకని కొంచెం బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచుకుంటే మీకు క్రిస్పీగా ఉంటుంది, దాని టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలండి. mirapakaya bajji బాగా రావాలి అంటే పిండి బాగా కలుపుకోవాలి, అంటే ఆ థిక్నెస్ అనేది తెలియాలన్నమాట. బజ్జీ పిండి కలుపుకునేటప్పుడే ఆ థిక్నెస్ అనేది మీకు పర్ఫెక్ట్గా తెలిస్తే బజ్జీలు కూడా చాలా బాగా వస్తాయి. మీరు పల్చగా చేసేసుకున్నారంటే మిరపకాయకి చాలా లైట్గా ఉంటుంది, అప్పుడు మీకు మిరపకాయ తిన్నట్టు ఉంటుంది, బజ్జీ తిన్నట్టు ఉండదు. ఆ థిక్నెస్ కానీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే బజ్జీ సూపర్గా వస్తాయండి. అలాగే ముంచుకొని తీసుకునేటప్పుడు కూడా నేను చూపించిన విధంగా ముంచుకొని వేసుకుంటే లోపల కూడా మీకు బజ్జీ ఉంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. స్టఫింగ్ కూడా అవసరం లేదండి, పిల్లలు అయితే ఇంకా బాగా తినగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి తినేటప్పుడు మిరపకాయ కూడా కనిపించదు, చుట్టూ బజ్జీనే ఉంటుంది అండ్ లోపల కూడా బజ్జీనే ఉంటుంది. అంతే అండి, మన క్రిస్పీ mirapakaya bajji రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను విరిచి చూపిస్తాను, ఒకసారి చూడండి. మిరపకాయ చుట్టూ బజ్జీనే ఉంటుంది లోపల బయట. ఇందులో మీరు కావాలంటే ఆనియన్ స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చండి, మీకు ఎలా కావాలంటే అలా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం Inti Vantalu channel subscribe చేసుకోండి. Thank you.